LEADERS NEWS కి స్వాగతం. అన్నమయ్య జిల్లా రాజంపేట సరస్వతీపురం వంతులూరు వత్తలూరు రోడ్డులోని నివాసం ఉంటున్న గుణకల బుజ్జమ్మైన నాకు నా భర్త గుణకల కృష్ణయ్యకు పోలంపేట పరిధిలోని మండల పరిధిలో ఉన్నటువంటి తిప్పాయపల్లి గ్రామ పంచాయతీలోని శ్రీరంగరాజుపాలెం సర్వే నెంబర్ ఎనభైలోని రెండెకరాల పద్నాలుగు సెంట్లు, ఎనభై ఒకటిలోని రెండు సెంట్లు, ఎనభై ఒక్క ఏ బై ఎనభై ఒకటి బై ఏ అరవై ఎనిమిది సెంట్ల భూమి కలదు. ఎనభై ఒకటి బై ఏలోని అరవై ఎనిమిది సెంట్లకు ఆదివారం ముళ్ల కంచె వేసుకుంటూ ఉండగా ఈ భూమి మాది అని గుణకల సుబ్బారాయుడు, చక్రపాణిలు దౌర్జన్యం చేస్తున్నారు. సంబంధిత ఉన్నతాధికారులు విచారించి నాకు న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాను.
ఉన్నత అధికారులకు నమస్కారము. ముప్పై నాలుగేళ్ల నుంచి మా భూమి మేము సాగులో చేసుకుంటా ఉన్నాము. మా ఇంటి ఆయన అన్న గుణకల సుబ్బరాయుడు వచ్చి చక్రపాణి వచ్చి అది తీసుకొని పోయి మా ఇంటి ఆయన ఖాళీ చేయబడిపోయి ఉంటే మా ఇంటికి వచ్చి అది దీపారం ఇయ్యి లోన్ పెడతానామని తీసుకొని పోయి ఈ పొద్దు మాకు పిన్నింగ్స్ మా కొడుకులు మేము పిన్నింగ్స్ మా భూమికి వేసుకుంటా అంటే ఇప్పుడు ఇచ్చి దౌర్జన్యం చేస్తున్నారు. ఎన్ని రోజులైనా కానీ ఇట్టే చేస్తున్నారు. మాకు మా భూమి మాకు వచ్చేట్టుగా చేయండి. మాకు మీరే అధికారులందరూ సాయం చేసి మాకు ఇది నిర్ణయించాలా. మా భూమి తప్పకుండా మాకు వచ్చే విధంగా చూడండి. నమస్కారము, న్యాయం చేయండి.
నా పేరు గుణకల శివప్రసాద్. నేను రాయంపేట సరస్వతిపురంలో ఉండే గుణక నాకు ఉండే శివప్రసాద్ గుణకల శివప్రసాద్ పుల్లంపేట మండలంలో రంగరాజపాలెంలో గల సర్వే నెంబరు ఎనభైలో రెండు ఎకరాల పద్నాలుగు సెంట్లు, ఎనభై ఒకటిలో రెండు సెంట్లు, ఎనభై ఒకటి బార్ ఏలో అరవై ఎనిమిది సెంట్లు కలదు. మా నాయన పేరు మీద గుణకల కృష్ణయ్య పేరు మీద ఉంది. మా మేము ఆ కంచె కొంచెము పెండింగ్ ఉంటే మేము కంచె వేస్తుండగా గుణకల సుబ్బరాయుడు మా నాయన అన్నగారు గుణకల సుబ్బరాయుడు వాళ్ళ కొడుకు చక్రపాణి వచ్చి దౌర్జన్యం చేస్తున్నారు. దాన్ని ఎన్నో ఆటంకాలుగా మా ఎప్పటి నుంచో పది ఐదు సంవత్సరాల నుంచి పది సంవత్సరాలు మాకు ఆటంకం కలిగిస్తూనే ఉన్నారు. ఇప్పటి వరకు కూడా ఎన్నో దౌర్జన్యాలు ఆపుతూనే ఉన్నారు మమ్మల్ని పోనీయకుండా. ఆన్లైన్ మాది, పట్టా మాది, వన్ బి ఆడింగ్లు అన్నీ మాయే, రికార్డులు కూడా మాయే ఉన్నాయి ఎంఆర్ఓ ఆఫీస్లో. అందుకు ఉన్నతాధికారులకు న్యాయం చేయవలసిందిగా కోరడమైనది.